హలో అండి, ఇంకా మా ఊర్లో జరిగే సంత, కాశీ నుండి మా మరిది గారు తెచ్చిన చీరలు, ఇంకా కాశీ ప్రసాదాలు, ఇంకా వస్తూ వస్తూ కలిసి వచ్చిన మా నడిపి అత్తమ్మ వాళ్ళు, ఇంకా అన్నీ వీడియోలో ఉంటాయండి, చూసేయండి. ఇంకా ముందుగా అయితే నేనైతే భోజనం చేస్తున్నాను. ఇంకా మరి మీ అందరూ భోజనం చేశారని అనుకుంటున్నానండి. ఇంకా కొత్తగా నా ఛానల్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా ఇప్పుడైతే నేను భోజనం అయితే చేస్తున్నానండి. ఇంకా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదండి. ఇంకా అన్నదాత సుఖీభవ సుఖీభవ అని అనుకోవాలండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఫస్ట్ అయితే అన్నం పెట్టుకోవద్దండి. ఏదైనా పచ్చళ్ళు కానీ కూరలు కానీ వేసుకొని తర్వాత అన్నం పెట్టుకోవాలి అని అయితే చెప్తారండి. ఇంకేదైనా స్వీట్ కానీ ఏదో ఒకటి అప్పడమో పాపడమో అన్నట్టుగా ముందైతే ప్లేట్లో అన్నం అయితే వడ్డించుకోవద్దు అని అయితే చెప్తారండి. అన్నం కన్నా ముందు ఏదో ఒక ఐటెం అయితే వడ్డించుకోవాలండి. దాని తర్వాత అన్నం వేసుకోవాలి అని చెప్తారు. మరి ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంతకీ నేను ఈరోజు ఏమేమి వంటలు చేశాను ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా పప్పుచారు, క్యారెట్ ఫ్రై, ఇంకా వేడి వేడి పొగలు కక్కే అన్నం రెడీ అయిపోయిందండి. అన్నం అయితే ఇప్పుడే దించేసాను. ఇంకా ములక్కాడ సాంబార్ అండి. ఇంకా అన్నీ వేసుకొని షడ్రసోపేతమైనటువంటి భోజనం అయితే చేశానండి. ఇంకా ఇలా తినే శక్తిని ఇచ్చినందుకైతే ఆ దేవుడికైతే నేను కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నానండి. ప్రతిరోజు మనం 5,000 నోట్లకు వెళ్ళాలంటే మనం ఎంత కష్టం చేస్తేనో తప్ప ఇది సాధ్యం కాదు అన్న విషయం అందరికీ తెలిసేనండి. మధ్యతరగతి జీవితం అనుభవిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకా ఒక పూట భోజనం గడవడమే కష్టంగా ఉన్న రోజులండి ఇవైతే. ఇంకా మనం ఎటువంటి చీకు చింత లేకుండా చక్కగా 3 పూట్ల తింటున్నాము అంటే ఆ దేవుణ్ణి అయితే ఖచ్చితంగా స్మరిస్తూనే ఉండాలండి. ఇంకా మనం తిన్న ప్రతిసారి ఇంకా మీతో కబుర్లు చెప్తూ చెప్తూ ఇంకా నేనైతే పెరుగు వేసుకునేదాకా వచ్చానండి. ఇంకా అన్నం తిన్న ప్రతిసారి అయితే పెరుగు కంపల్సరీ వేసుకోవాలని చెప్తారండి. చివర్లో అయితే కనీసం ఒక్క ముద్దైనా తింటేనే భోజనం పరిపూర్ణం అవుతుంది అని అయితే అంటారండి. ఇంకా నాకు తెలిసిన విషయాలన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటాను కదండి. ఇప్పుడైతే నా భోజనం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనం ఇప్పుడు సంతలోకి వెళ్దాం పదండి. మరి ఇంకా మా మరిది వాళ్ళైతే మొన్న బీర్పూర్ జాతరకి వచ్చారు అని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళను సాగనంపిన తర్వాత ఇంకా వాళ్ళ అంగట్లో నుంచి కాకుండా సందులోంచి వెళ్ళారు అని చూపించాను కదండి. ఇంకా ఇది మా సందండి. అటు ఇదేమో మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సందు, అటు మా వైపు సందుకు కూడా ఇలాగే కూర్చుంటారండి. ఇంకా మేమైతే ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఇంకా సందు మొదట్లోనే అన్ని రకాల ఐటమ్స్ అయితే మాకు దొరుకుతాయండి. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకా ఈ గ్యాటర్లు, క్లిప్లు, పిన్నులు తీసుకుంటాను వదిన అని ఇంకా నాతో పాటే వచ్చిందండి. ఇంకా ఆమెకు కావాల్సినవన్నీ తీసుకొని అయితే వెళ్ళింది. ఇలా సంతకు వస్తే ఒక్కటని కాదండి, ఏ వస్తువు కావాలన్నా సంత రోజే తీసుకుంటారండి. వాయిదా వేసి వేసి ప్రతి బుధవారం సంత జరుగుతుందండి. మాకు సంతలో దొరకని వస్తువు అంటూ ఏది ఉండదండి. ఇంకా లక్షల్లో వ్యాపారం సాగుతుందండి సంత రోజైతే. ప్రతి ఒక్కరికి కూడా ఇంకా షాప్స్ కన్నా ఎక్కువగా ఇలా అంగట్లోనే తీసుకుంటారండి ప్రతి వస్తువు కూడా. ఇంకా ఎన్ని వందల రూపాయలు తీసుకువచ్చుకున్నా సరిపోనే పోవండి, మళ్ళీ ఇంకో అంగడికి తీసుకుందాంలే అని వాయిదా వేసుకోవడమేనండి. అలా ఉంటాయండి మా సంత. ఒక మినీ కోటి బజార్ అనుకోవాలండి, ఇంకా బడా చౌక్ అనుకోవాలి. ఇంకా కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి సంత రోజు అయితే. ఆకుకూరలు కూడా ఎక్కువ ఎక్కువ ఇస్తారండి. ఇంకా కేజీ కేజీ కట్టలు 10 రూపాయలు 10 రూపాయలు అని ఇస్తారండి. చాలా చౌకగా వస్తాయండి సంత రోజు అయితే. ఇంకా అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి ఐటమ్స్ అయితే ఇలా. ఇంకా నేనైతే నాకు ఇంట్లో కావాల్సిన కూరగాయలు అన్నీ తీసుకున్నానండి. ఇక్కడే ఈ రెండు చోట్ల దగ్గరనే అన్ని రకాల కూరగాయలు అయితే నాకు దొరికేసాయండి. ఇంకా నేనైతే అటు రోడ్డు పైకి వెళ్ళనే లేదు. ఇంకా ఇది ఇంకా మా అత్తమ్మ కూర్చుంది, ఇంకా వడ్లమ్మ కూడా కూర్చుంది. మీకు వడ్లమ్మ తెలిసే కదండి పోచమ్మ టెంపుల్ వీడియోలో. ఇంకా కూరగాయలన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా నడుపత్తమ్మ వాళ్ళ ఇంట్లోంచి ఇటు పక్కగా వచ్చామండి. ఇంకా ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి ఇంకా మా మరిది గారు అయితే కాశీ నుండి తీసుకువచ్చిన ప్రసాదాలండి ఇవైతే. దీన్ని అయితే గుమ్మడికాయతో చేస్తారండి, ఆగ్రా పేడ అని అంటారు. మన బూడిద గుమ్మడికాయతో చేసే స్వీట్ అండి. ఇంకా అవి అయితే నువ్వుల ఉండలండి, నువ్వుల పట్టీలు, అవి కూడా చాలా బాగుంటాయండి. ఇంకా కాశీ ప్రసాదాలు, కుంభమేళా నీళ్ళు అన్నీ అయితే మేము వెళ్ళకుండానే మాకైతే స్వామివారి ప్రసాదం దొరికినందుకైతే చాలా సంతోషిస్తున్నామండి. ఇంకా శివానుగ్రహం లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదండి. ఇంకా వేములవాడ నుంచి వచ్చిన ఎత్తు బంగారం అండి. ఇంకా వేములవాడ లడ్డూలు, ఇంకా అన్ని ప్రసాదాలు అయితే వచ్చాయండి. ఇంకా హరహర శంభో శంకర, ఓం నమ శివాయ నమః, ఓం కాశీ విశ్వేశ్వరాయ నమః, ఓం కుంభమేళ ప్రయాగరాజ్కి జై. ఉంటానండి.